Common man voice మీ Nandam. మన ప్రజాపోరు కార్యక్రమానికి మొదటే అనుకున్నట్టు చాలా సమస్యలు ముందుకొచ్చినాయి. ఇవి మన ఐద్వా తరపున మహిళా భవనం కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఒక అర్జీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏం సమస్య?
మా సమస్య ఏమిటంటే సంఘాలు ఉన్నాయి ఇక్కడ దగ్గర దగ్గర ఒక 80 సంఘాలు దాకా ఉన్నాయి మహిళా సంఘాలు, డ్వాక్రా సంఘాలు 80 అంతే.
80 సంఘాలు అంటే
ఒక గ్రూప్ కి 10 మంది 11 మంది ఉంటారు. అటు అనుకున్నా కూడా ఉన్నారు కదా చాలా మంది, ఒక 1000 మంది అనుకోండి, 1000 మంది దాకా ఉన్నారు. సంఘాలు మాకు ఎక్కడ చెట్ల కింద గుడ్లు కాడ చేసుకుంటున్నాము. మీటింగ్లు అయినా కూడా ఆ స్టోర్ దగ్గర ఆడ ఈడ చేసుకుంటున్నాము. వానలు వచ్చిందంటే తడిచిపోయేది ఇబ్బంది. ఇది కాకుండా ఇంకా మహిళలు అంటే గుడిల దగ్గరికి కొంతమంది రాలేని పక్షంలో ఉంటారు. ఇలా ఉంది. అందుకనేసి మాకు సంఘాలు రాసుకునేదానికి ఒక మహిళా భవన్ కట్టించమని చెప్పి మేము ఆల్రెడీ లాస్ట్ టైం అంటే లాస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా కలెక్టర్ ఆఫీస్ లో అర్జీ పెట్టినాము. ఇక్కడ ఉండే నాయకులను కూడా అడిగినాము. మా చూస్తామా చేస్తామా అన్నారే కానీ ఏం చేయలేదు. ఇప్పుడుండే ప్రభుత్వం మాకేదన్నా కంపల్సరీ చెయ్యాలని అడుగుతున్నాము, ప్లస్ కోరుతున్నాము. అన్ని కావాలి మాకు. మహిళా భవన్ అనేది కంపల్సరీ మాకు కావాలి. ఆడ చెట్లు కాడ పుట్ల కాడ మేమనే కాదు, మీ మహిళలు కూడా వస్తారు కదా సంఘాల కాడికి. ఆ గుళ్ళు కాడ కూర్చోలేని పరిస్థితిలో దూరంగా ఉండి చేసుకునేది ఇబ్బందిగా ఉంటుంది కదా. వానాకాలంలో సంఘాలు చేసుకోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. మాకు మహిళా భవన్ అనేది కావాలని కోరుకుంటున్నాం.
ఇది మన తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీ తారక రామనగరు మన లక్ష్మి గారు చెప్పారు. దాదాపు 80 సంఘాలు, దాదాపు 1000 మంది దాదాపు ఉన్నారు. వీళ్ళు దాదాపు 5-6 ఏండ్లు, దాదాపు 10 ఏండ్లుగా ఈ ఇబ్బందిని అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికే ప్రభుత్వాలు, గత ప్రభుత్వానికి చెప్పారు, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది వాళ్ళకి చెప్పారు. అయినా దీని మీద అసలు శ్రద్ధ పెట్టడం లేదు. తక్కువ చిన్న చిన్న గ్రామాలు 100 మంది ఉన్న ప్రాంతాల్లో కూడా మహిళా భవనం ఉంది, చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఉంది. ఇక్కడ దాదాపు 1000 మంది ఉన్నారు మా మహిళా గ్రూపుల్లో. రెండు రకాల సంఘాలు ఉన్నాయి.
రాశి సంఘం ఉంది, డ్వాక్రాలు.
రాశి సంఘం ఉంది, డ్వాక్రా సంఘాలు ఉన్నాయి. దాదాపు 2000 మంది ఉండే అవకాశం ఉంది. మిగతా కమ్యూనిటీ పర్పస్ కూడా మహిళల సమస్యల మీద లేక రకరకాల చిన్న చిన్న కార్యక్రమాలు కూడా జరుపుకోవడానికి అవకాశం ఉంటుంది. మహిళా భవనం కావాలని చెప్పేసి అర్జీ ఇచ్చారా మీరు?
మేము ఈరోజు ప్రజాపోరులో కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఇవ్వడానికి పోతా ఉంటే కూడా అసలు మమ్మల్ని లోపలికి కూడా పంపించలేదు. పోలీసులు అడ్డుకోవడం కూడా చేశారు. ఎందుకంటే ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక లేదు, మీరు వస్తున్నారు అంటే ఒకరిని ఇద్దరిని పంపించేసి మిగతా వాళ్ళందరినీ కూడా బయట పెట్టడం జరిగింది. ఇట్లా ప్రజలకున్న సమస్యలు కూడా కలెక్టర్కి చెప్పుకోవడానికి వీలు లేకపోతుంది. ఇట్లా చాలా చోట్ల కూడా జరుగుతుంది. మా తారక రామానగర్లో అయితే 10 సంవత్సరాల నుండి మనము మహిళా కమ్యూనిటీ భవనం కావాలని అడుగుతున్నా కూడా నీరుకు నిమ్మకు నీరెత్తినట్లు చోద్యం చూస్తుంది. 80 సంఘాలు జరుగుతా ఉన్నా కూడా రాజు సంఘం అయితే మీ మహిళ డ్వాక్రా సంఘాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. అయితే పీరియడ్స్ టైంలో అయితే అసలు గుడుల దగ్గర పోలేరు, వర్షం వస్తే చెట్ల కింద కూర్చోలేరు. ఇలాంటి పరిస్థితిలో డ్వాక్రా సంఘాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా కలెక్టర్ స్పందించి మా సమస్యను వెంటనే పరిష్కరించాల్సిందిగా కోరుతున్నాం.
ఇదండి విషయము. ఇట్లా ఇంత సీరియస్ సమస్య, బయట చెప్పుకోలేని సమస్య ఎట్లా చెప్పుకుంటారు చెప్పండి. కాబట్టి ఇప్పుడు మహిళల సమస్యని సున్నితంగా అర్థం చేసుకొని సమస్య పరిష్కరించాలి. ఇంకొకటి, మామూలుగా సోమవారం వెళితే ఓపికగా వినరు, లేకపోతే అర్జీలు తీసుకునేసి పంపించేస్తారు. అట్లా వేరే దినాల్లో వెళితే కలెక్టరు దగ్గరికి అసలు రానియకుండానే చేసే ప్రయత్నం, చాలా మందిని లోపలికి రానియకుండా చేశారు. అక్కడ ఒక ఘర్షణ వాతావరణం కూడా ఏర్పడింది అని చెప్పి తెలియవస్తుంది. లోపల పోనీయడానికి అడ్డుపడినారు, అందరినీ పోనీయలేదు. మొత్తం అక్కడ ఉండిందంతా ఒక 200 మంది ఉండింటారు. అయితే వాళ్ళని ఎవరిని కూడా లోపల, కలెక్టర్ కార్యాలయం అంటేనే ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసం కార్యాలయం, అంతేగాని ఎవరికో కొంతమందికి కాదు కదా. అదే వారమంతా నడవాల్సిందే అది. అయితే ఒక సోమవారం మామూలుగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక పేరుతో అర్జీలు మాత్రం తీసుకుంటారు, ఏం మాట్లాడేది లే. కాబట్టి ఈ సందర్భంగా ఏదో మాట్లాడుకోవచ్చు అని పోతే వాళ్ళని అడ్డుకట్టేస్తే ఎట్లా, మంచి పద్ధతి కాదని చెప్పేసి ప్రజా సంఘాలు చెప్పకపోవడం మనం చూస్తున్నాం. కాబట్టి మహిళల సమస్యగా ఉన్న మహిళా భవనాన్ని వెంటనే కట్టాలని చెప్పేసి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.